మద్యం బార్ల నిర్వహణకు వ్యాపారులు ముందుకు రావడం లేదు. తొలి విడతలో రెండు సార్లు అవకాశం ఇవ్వగా దరఖాస్తుల స్పందన కనరాలేదు. దీంతో రెండో విడతలో ఈ నెల మూడున గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల పరిధిలో నూట పన్నెండు బార్లకు రీ నోటిఫికేషన్ ఇచ్చింది. వీటికి ఆదివారం వరకు గడువు ఇచ్చింది. రీ నోటిఫికేషన్ గడువు ఇక మూడు రోజులు మాత్రమే ఉంది. ఇందులో శనివారం, ఆదివారం బ్యాంకులకు సెలవు. అయితే ఇంత వరకు దరఖాస్తులు వేసేందుకు వ్యాపారులు ముందుకు రాలేదు. బాపట్ల జిల్లాలో పదిహేను బార్లకు రీ నోటిఫికేషన్ ఇవ్వగా గురువారానికి కేవలం ఐదు దరఖాస్తులే వచ్చినట్లు సమాచారం. కేవలం మూడు రోజులు మాత్రమే మలి విడత నోటిఫికేషన్లో గడువు మిగిలి ఉన్నా వ్యాపారులు దరఖాస్తు చేసేందుకు ఆసక్తి చూపకపోవడంపై అధికారులు ఆందోళన చెందుతున్నారు. గుంటూరు జిల్లాలో అరవై ఏడు బార్లకు నోటిఫికేషన్ ఇవ్వగా ఎనిమిది, పల్నాడు జిల్లాలో ముప్పై బార్లకు రెండు దరఖాస్తులొచ్చాయి. అంటే ఇప్పటి వరకు మూడు జిల్లాల పరిధిలో బార్ల ఏర్పాటుకు ప్రభుత్వం జారీ చేసిన రీ నోటిఫికేషన్కు స్పందన తీసికట్టుగానే ఉన్నట్లు అర్థమవుతోంది. బాపట్ల జిల్లాలో పంతొమ్మిది బార్లలో తొలి విడతలో నాలుగు బార్లకు లాటరీ నిర్వహించారు. మిగిలిన పదిహేను బార్లకు రీ నోటిఫికేషన్ జారీ చేయగా నిబంధనల ప్రకారం అరవై దరఖాస్తులు రావాల్సి ఉండగా ఐదు మాత్రమే రావడంపై ఎక్సైజ్ అధికారులు విస్తుపోతున్నారు. గుంటూరు జిల్లాలో నూట పది బార్లకు నలభై మూడు బార్లకు లాటరీ నిర్వహించగా మిగిలిన అరవై ఏడు బార్లకు రీ నోటిఫికేషన్ ఇచ్చారు. కాగా ఇప్పటి వరకు మంగళగిరి, పొన్నూరులో ఒక్కొక్క బారుకు నాలుగేసి చొప్పున మాత్రమే దరఖాస్తులొచ్చాయి. పల్నాడు జిల్లాలో నలభై తొమ్మిది బార్లకు తొలి విడతలో పంతొమ్మిది బార్లను లాటరీ ద్వారా కేటాయించారు. మిగిలిన ముప్పై బార్లకు దరఖాస్తులు ఆహ్వానించగా పిడుగురాళ్లలో రెండు బార్లకు ఒక్కొక్క దరఖాస్తు మాత్రమే వచ్చాయి. కాగా రీ నోటిఫికేషన్ గడువు ప్రకారం శుక్రవారం వచ్చే దరఖాస్తులపైనే ఎక్సైజ్ అధికారులు ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికే పలు దఫాలుగా ఆశావహులతో సమానమైన అధికారులు దరఖాస్తు చేయాల్సిందిగా కోరారు. ఓవైపు వ్యాపారుల నుంచి స్పందన లేకపోవడం, మరోవైపు ముంచుకొస్తున్న గడువు, ఉన్నతాధికారుల ఒత్తిళ్లలో నేపథ్యంలో ఏమి చేయాలో పాలుపోక అధికారులు తలలు పట్టుకున్నారు. అయితే ఉన్నతాధికారులు మాత్రం సగం బార్లకు అయినా దరఖాస్తులు రావాలని, లేని పక్షంలో వైఫల్యంగా భావించి చర్యలు తప్పవనే సంకేతాలను ఇప్పటికే అధికారులకు పంపారు. దీంతో ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా ఎక్సైజ్ అధికారుల పరిస్థితి మారింది. చివరి ప్రయత్నంగా గతంలో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారితో పాటు బార్ల వ్యాపారంలో అనుభవం ఉన్న వారితో శుక్రవారం మరోమారు సంప్రదింపులు జరపడానికి ఎక్సైజ్ విభాగం సిద్ధమవుతోంది. బార్ల వ్యాపారం లాభసాటిగా ఉంటుందని, దరఖాస్తులు చేయాలని అటు అసోసియేషన్ నాయకులతో పాటు ఈ రంగంలో అనుభవజ్ఞులను అధికారులు కోరుతున్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.